నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అక్క గీతక్కయ్య, యూరియా కొరత ఎక్కడమ్మా? రైతుల వద్దకు వచ్చి పరిస్థితులను తెలుసుకుని మాట్లాడితే అదో పద్ధతక్క. అంతేగాని ప్రభుత్వంపై బురద చల్లేందుకు నిరాధార ఆరోపణలు తగదన్నారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. గత ప్రభుత్వం రైతును నట్టేట్లో ముంచిందన్న వర్మ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయం లాభసాటి చేసే విధంగా రైతు సంక్షేమ పథకాలను అమలు చేస్తోందన్నారు.
1000 మెట్రిక్ టన్స్ తప్పితే మిగిలినంతా కూడా 7 నియోజకవర్గాల్లో డిస్ట్రిబ్యూషన్ చేశారు. గీతక్కయ్య, అక్కయ్య ఇను, మీరు తెలుసుకోవాలి గీతక్కయ్య. మీరు ఈవేళ కాకినాడ జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు 7, తుని నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు, అక్కడ యూరియాకి ఇబ్బంది లేదు. పత్తిపాడు నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు, అక్కడ యూరియాకి ఇబ్బంది లేదు. అలాగే పెద్దాపురం నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు, అక్కడ యూరియాకి ఇబ్బంది లేదు. అలాగే జగ్గంపేట నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు, అక్కడ నుంచి యూరియాకి ఇబ్బంది లేదు. వచ్చింది కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి వచ్చాడు. కాకినాడ టౌన్లో పంటలు లేవు కదా, కాకినాడ రూరల్లో రాలేదు, అక్కడ యూరియా ఇబ్బంది లేదు. నేను అడుగుతున్నా క్లియర్గా, కాకినాడ రూరల్కి సంబంధించి 1256 మెట్రిక్ టన్స్ రిక్వైర్మెంట్ ఉంటే 1436 స్టాక్ అక్కడ ఉంది. 1390 రైతులకు ఇచ్చారు. అలాగే అన్ని నియోజకవర్గాలు ఇచ్చారు, ఏదో నామినల్గా ఉంది. పిఠాపురానికి వచ్చేసరికి 4568 మెట్రిక్ టన్నులు ఉంటే 4524 ఇచ్చారు. ఇంకా రైతులు పట్టుకెళ్ళవలసింది 4000 టన్నులు స్టాక్ ఉంది. ఇన్ని పెట్టుకుని అక్కయ్య గీతక్కయ్య కాకినాడ జిల్లాలో మట్టుకి సమృద్ధిగా 23,389 మెట్రిక్ టన్స్కి దగ్గర దగ్గర 22,400 మెట్రిక్ టన్స్ ఆల్రెడీ డిస్ట్రిబ్యూటెడ్. మీకు ఎక్కడ కావాలో యూరియా చెప్పండి. షాప్కి వెళ్తాం, సినిమాకి వెళ్తాం, టికెట్లు తీసుకుంటాం, లైన్ ఉండదా? మన ముందు 5గురో 10 మందో 20 మందో ఉంటారు. అలాగే పిఎస్సి దగ్గర లైన్ ఉంటుంది. మీకులా బ్లాక్ మార్కెట్లో అమ్మలేదు కదా, ఒక ఆధార్ కార్డు ఒక పాస్బుక్ చూసి ఇచ్చాడు. ఎవరికి వెళ్ళాలో వాళ్ళకి. మీరున్న 5 ఏళ్ళు ఎక్కడుంది? మీరున్న 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాలు 2000 మెట్రిక్ టన్ను షార్టేజ్. అంతేగాని తెలుసుకోకుండా మాట్లాడద్దు. యూరియా తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. ఈవేళ నేను సవాల్ విసురుతున్నాను 7 నియోజకవర్గాలు వైసీపీ ఇన్ఛార్జీలకి, ఎక్కడైనా ప్రాబ్లం ఉందని ఒక కంప్లైంట్ పెడితే సెకండ్లో వాళ్ళ ఇంటి దగ్గర యూరియా ఉంటుంది. ఛాలెంజ్, ఎక్కడ లేదో మీరు చెప్పండి. అసలు ధర్నాకు వచ్చారు కదా, తుని, పత్తిపాడు, పెద్దాపురం, కాకినాడ రూరల్, కాకినాడ టౌను, జగ్గంపేట, ప్రాబ్లమే లేదు. అక్కయ్య ఇన్ఛార్జీలు రాలేదు కదా అక్కయ్య, గీతక్కయ్య, ప్రాబ్లమే లేదు. లేనిది మాట్లాడదు. ప్రభుత్వం పారదర్శకతగా పనిచేస్తుంది. కలెక్టర్ ఆధ్వర్యంలో పారదర్శకంగా వెళ్తున్నాయి. దగ్గర దగ్గర 7-8 షాపులు బ్లాక్మెయిల్ చేస్తే మూసేశారు. ఈ విధంగా నడుస్తుంది. మరి ఇంకా వచ్చేసరికి చాలా బాధ వచ్చేసింది గీతక్కకి రైతుల మీద. అక్కయ్య నువ్వు 5 ఏళ్ళు ఎంపీ ఉన్నావు, పిఠాపురం ఎన్నిసార్లు వచ్చావు?